వాడే వాడే
లే చెప్పురా పూక, లే చెప్పురా పూక.
వాడే వాడే.
ఉన్నా వాళ్ళు నా మడ్డం తున్నారు, ఆహా నీ మడ్డం తున్నారు. ఉన్నా వాళ్ళు నా మడ్డం తున్నారు, ఆహా నీ మడ్డం తున్నారు. నిజం చెప్పురా లేని తలకైన దెంగ, నిజం చెప్పురా లేని తలకైన దెంగ.
నా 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 నా
గుద్దలో ఎక్కుంటానా మాండుకెళ్ళి నేనేమన్నా నా యాదో తీసుకురాలా నేను? గుద్దలో ఎక్కుంటానా మాండుకెళ్ళి నేనేమన్నా నా యాదో తీసుకురాలా నేను?
ఎన్ని రోజులు
ఏంది నా వాటికన్నా పార్బల్, ఏంది నా వాటికన్నా పార్బల్.
ఎన్ని రోజులు ఓ
దెంగమన్నారు పో, గుద్ద దెంగించుకుని పోయినారు పో నువ్వు.
ఓ
దెంగమన్నారు పో, గుద్ద దెంగించుకుని పోయినారు పో నువ్వు.
ఈరోజు వీడియో వచ్చేసి సాయిగాన్ని మామిడికాయ తోటకు తీసుకొని పోయి మామిడికాయలు దొంగతనం చేసి ఆ దొంగతనం వాని మీదే నూకినాం అనమాట. వీడియో వచ్చేసి ఫుల్ కామెడీ వచ్చింది. మొత్తం వీడియో మొత్తం చూసేయండి, కామెడీ అయితే సూపర్ ఉంది. అమ్మ అయినా మామిడికాయలు ఏముండే కదా,
ఆ రుచే వేరునైనా దెంకొచ్చినటివి.
దెంగొచ్చినాడే దెంగొచ్చినాడు. అయినా బాగా తోలుకొని సాయి ఆడికి.
నేనప్పుడు తొలిపోయినా, నువ్వే నన్ను తొలిగిపోయినావు.
సాయి
లే మా తోట మీరే మామిడికాయ బిక్కొని వచ్చినది.
ఏంది నా ఓటకాయలు పీక్కొచ్చినాం సామి,
నో
లే
ఏంది నా ఓటకాయలు పీక్కొచ్చినాం సామి.
నో.
లే మీరే అంట కదా బాయ్,
నా మేము యాడ పీకరా లేదా నాయనా?
ఆడ మా తోట వాళ్ళు చెప్తున్నారు బాయ్.
నా మేము పిలిచారా? నా అన్న అడుగుతున్నా కావాలంటే పెద్ద అయినా
ఎరా మీరేనారా బిక్కొని వచ్చినది?
నా నిజం చెప్తానమ్మా, నేను నేను ఒప్పుకుంటా. జాది వాడే కదా తొలకొమ్మండేది.
వాడనా?
లే నువ్వు ఇక్కడ రారా. ఇక్కడ రా. కాదురా, మా తోటలో మామిడికాయలు బిక్కొని వస్తారా మీరు?
నన్ను నేనెప్పుడు పిలిచపోయినా అన్న? నన్ను మండలు పాలు చేస్తున్నావు. నా యాదగర్లు మీరే కదా నన్ను పిలిచపోయినారు. పిలిచపోయినా అన్న నన్ను మండలు పాలు చేస్తున్నావు. నా యాదగర్లు మీరే కదా నన్ను పిలిచపోయినారు.
ఏ ఊరు రా జాది తొలకొమ్మండేది?
వాడే.
లే నా యాదగట్టు ఊరినోడ్రా స్వామి దొంగ తట్టున్నాడు ఈ మనిషి. లే నా యాదగట్టు ఊరినోడ్రా స్వామి దొంగ తట్టున్నాడు ఈ మనిషి.
నో అవునా?
తీయగుంటాయి ఆ తోటలో తీయగుంటాయి, బాగుంటాయి. అయిపోయి ఏమండు ముసలోడు అది దాన్ని
నన్ను ఊర్లో ఉన్నా, నువ్వు ముసలోని అన్న, నా యాదగట్టు నన్ను ముసలోని అన్న, నా యాదగట్టు నా నేను ఎప్పుడు అనలేనా నాయనా?
కానీ ముసలో ఉన్నారు, కానీ ముసలో ఉన్నారా నేను ఇప్పుడు?
నన్ను ఊర్లో నన్ను నన్నెందుకు మంటలు పాలు చేస్తున్నావు?
ఇప్పుడు అంటే గారు నన్ను ముసలోడని
నేను ఎప్పుడంటే నన్ను వయసాను అన్నంటే
పది పది విక్కొచ్చినాం నా నాకు ఒకటి ఒకటి మా ఇద్దరికి ఒకటి ఒకటి ఇచ్చినాడు, ఎనిమిది తిన్నాడు
గుద్దలో ఎక్కుంటానా మాండుకెళ్ళి నేనేమన్నా? నా యాదో తీసుకురాలా నేను? గుద్దలో ఎక్కుంటానా మాండుకెళ్ళి నేనేమన్నా? నా యాదో తీసుకురాలా నేను?
కాదు. నువ్వు ఒక ఎన్ని మామిడికాయలు తిన్నావా?
నేను ఎప్పుడు పిలుచుకొచ్చినా నన్ను దెంగి పిలుస్తుంటావు ఎప్పుడు? వాళ్ళేడవాడిని దెంగిపి, నన్ను దెంగి పిలుస్తుంటావు ఎప్పుడు? వాళ్ళేడవాడిని దెంగిపి.
వాడు. పాపం అమాయకుర్రా వాడు, వాడిని నన్ను తొలుకోమని నువ్వు మామిడికాయలు బాగుంటాయి అవి బాగుంటాయని.
ఎవరు నా తొలగిపోయి మిమ్మల్ని? నన్నే మీరు తొలగొచ్చినారు నా మడ్డకట్లా.
నా నిజంగా నా వాడేనా తొలుకోమనేది?
లే నిజం చెప్పురా లేని తలకైన దెంగ, లే నిజం చెప్పురా లేని తలకైన దెంగ.
నా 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 నిజం చెప్తానా, మేమిద్దరం కింద ఈడ నిలబడినాము, వాడు చెట్టు ఎక్కి వీకినా.
వాడే చెట్టు ఎక్కినది, వాడే పీకినది.
చెట్టు ఎక్కి నువ్వే కాదు, చెట్టు ఎక్కి
దెంగండి అన్న, దెంగండి, దెంగండి అన్న, దెంగండి.
కాదు నువ్వు చెట్టుకి వీకింది.
నా ఎప్పుడు నా చెట్టు అన్న చూడ ఇంత హైట్ ఉందన్న, నేనెంతున్నా చూడన్నా, దాని మడ్డంతా కూడా లేను. ఎంతున్నా చూడన్నా, దాని మడ్డంతా కూడా లేను.
ఆడ మా తోట మామిడికాయలు పీకుకొని వచ్చి
నా నీ పీకరాలన్నా నాయనా, నువ్వు కూడా నమ్మో, నువ్వు కూడా నా మడ్డ కట్లున్నావు, నువ్వు కూడా నమ్మో, నువ్వు కూడా నా మడ్డ కట్లున్నావు.
ఏంది మడ్డ ఏంది మడ్డ గిడ్డ మాట్లాడతావు?
నా నేను ఏడ పీకరాలు నన్ను, నువ్వే నన్ను దెంగిపిస్తాను ఎప్పుడు?
నా నా మా రెండు మామిడికాయలకి లెక్కిచ్చేస్తాం, ఎంతైతే చెప్పు.
నా వాళ్ళే అన్ని తీసుకున్నారు, నాకు ఒకటే ఇచ్చినారు నా మడ్డ కట్ల వాళ్ళు.
యాభై రూపాయలు
నా ఎవరు నా మిమ్మల్ని పిలిచపోయినారు నాయనా, మీరే నన్ను పిలిచపోయినారు.
వీడే నా పిలుచుకోమండి.
కాదురా, వాళ్ళని పిలుచుకొని వస్తావు. ఏ ఇంత లేవు కదరా నువ్వు.
నా నేను ఇంతనే ఉన్నా, వాళ్ళు నా మడ్డంతున్నారు, ఆహా నీ మడ్డంతున్నారు. ఇంతనే ఉన్నా, వాళ్ళు నా మడ్డంతున్నారు, ఆహా నీ మడ్డంతున్నారు.
ఏంది నాకు మడ్డ గిడ్డ అంటావు నువ్వు?
నా నేను వాళ్ళని పిలిచారా అన్నా నాయనా?
ఎవర్రా పిలుచుకోమండి?
వాడే వాడే
ఏ చెప్పురా పూక, ఏ చెప్పురా పూక.
వాడే వాడే.
వాళ్ళు కూడా అడగన్నా నాయనా, నా నువ్వు చెప్పన్నా, నన్ను ఎందుకు దంగిపిస్తున్నావు ఆయనతో?
అదే కాకన్నా నా ఒకటి ఎక్స్ట్రా ఇరా అంటే లే నేను మామిడికాయ కూర చేసుకోవాలా అని చెప్పి ఎనిమిది తీసుకుపోయినన్నా.
ఏంది నా పూకులో కూర చేసుకోవాలన్నా నేను యాడ చెప్పలేదన్నా వాళ్ళు.
నా
ఏంది నా పూకులో కూర చేసుకోవాలన్నా నేను యాడ చెప్పలేదన్నా వాళ్ళు ఊరిని అంటున్నారు.
నా నేను నేను ఈ పిల్లోడు ఏదో నిజంగా చెప్తాను అన్న, దేవుని సచ్చిగా అంటే బావి పోదాం అనుకున్నా. అటు పోయే అటు పో పోతానమ్మా పోయేదావులో ఏ ఆడ మామిడికాయలు ఉన్నాయా మడ్డా ఉండడా మంచి పోదాం, దాన్ని ఎన్ని కావాలంటే నేను పిక్కొచ్చాను అన్నాడు.
నా నేను ఏడన్నా
ఏం
అవునా అవునా
నా యాదగట్ల నేనే మురికాలం లేలాడుతుంటే వీళ్ళు వచ్చి పిలిచపోయినారు. యాదగట్ల నేనే మురికాలం లేలాడుతుంటే వీళ్ళు వచ్చి పిలిచపోయినారు. దించని చెప్పున్నా దెంగుతాడు.
నిజమేనా? నిజమే, తులుకొమ్మిండేది వీడే.
నా ఊర్లో నన్ను కట్టే దెంగుతారు నా టోట్లో, నువ్వు వచ్చి ఏడిపిస్తావు. కట్టే దెంగుతారు నా టోట్లో, నువ్వు వచ్చి ఏడిపిస్తావు నా మడ్డ కట్ట.
నేనేంటికి వస్తాను? నేను నిజం నా రెండు నిమ్మకాయలకి డబ్బులు ఇచ్చేస్తా ఉండు.
నా నిమ్మకాయలు కాదు నావి మామిడికాయలు.
మామిడికాయలు
మామిడికాయలు
నన్ను ఒట్టకాయలు అన్నావి ఊర్నే ఉన్నా నువ్వు. నన్ను ఒట్టకాయలు అన్నావి ఊర్నే ఉన్నా నువ్వు. నా యాలేదు, నా యాడ పీకరాలేదన్నా మేము. ఊర్నే ఆపదం చెప్పి వస్తున్నారు.
ఎప్పుడు మన సన్న నా కాయలు నాకు ఇస్తే బాగుంటుందప్ప, లేకుంటే ముగ్గురు
ఏ గుద్దలు ఉన్నాయా అన్ని కడుపులే పోయినాయి. ఏ గుద్దలు ఉన్నాయా అన్ని కడుపులే పోయినాయి.
లేకుంటే ముగ్గురు
గుద్దలు ఉన్నాయా పెరుక్కొని చేయికి.
ఎట్లా పోతే
చెప్పినాడు అప్పుడే ఆ మాట.
నా నేను ఎప్పుడు చెప్తున్నా నాయనా,
అప్పు ఉంటే ఎట్లా రసాయంటే రాళ్ళతో దింగేదే అన్నాడు.
దెంగురా, ఎట్లా దెంగురా, లేరా లేచిపో, దెంగు దెంగు దెంగు.
నా యాలేదన్నా. నా మీరే అన్న వాళ్ళు కొడతారంటే ఏం లేదు రాక కొట్టరా అన్నావు.
మాట తిప్పేస్తాడు.
అయ్యా మమ్మల్ని నిరూపిస్తున్నాడు.
నా ఏ చెప్పురా నాయనా,
నిజంగా అంటే వీడే అన్న తులుకొమ్మండి, నిజం చెప్తున్నా.
నా ఊళ్ళో ఉన్న దెంగేటట్లున్నాడైనా.
ఉన్నా
తెలుగునా మడ్డినట్టున్నావు కదరా నువ్వు,
ఏం తులగనామంటే నేను తులగనామంటేనే ఏ నేను మురకాలో లేలాడదాన్ని నేను ఒక్కనే.
అట్టున్నావు కదరా నువ్వు.
ఏం తులగనామంటే నేను తులగనామంటేనే ఏ నేను మురకాలో లేలాడదాన్ని నేను ఒక్కనే. అడుగొచ్చింది అయ్యి మామిడికాయలు నా మడ్డ కొట్లుంటారు ఆడ అని పిలిచపోయినాడు.
కావాలంటే అమ్మ వచ్చి అంటే మేము ఏడా చెప్పలే, వాడే తొలుకోమైనా అన్న మమ్మల్ని.
నా ఊర్లో ఉండి సావన్నా నువ్వు నైనా దెంగుతాడు.
అవునన్నా.
నా ఊర్లో ఉన్న యా లేలేనా నువ్వు కూడా నమ్మి సావకూడదన్నా.
ఆడ పెద్ద చెట్టు పెద్ద పెద్ద చెట్టువే బాగుంటాయి, పెద్ద చెట్టు ఎక్కుదాం, పెద్ద చెట్టు మొత్తం అన్ని కాళ్ళని ఇంకా పచ్చికాయలు రాళ్ళు దిగినాడు కిందికి.
ఏందినా లౌడా కట్టుందా చెట్టు?
ఏం లే మా తోట లౌడా గిడా మాట్లాడతావు?
నా యా చెప్పలేదు నా మీరే నా పెందు తిన్నట్ల తింటున్నాడా?
నిజంగా ఒకటి ఇచ్చినాడు నా, నాకు బాధ బాధ
నా యా లేదు నా చూడన్నానైనా నా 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 మీ నాన్న నమ్మది నా నా మీ నాన్న నమ్మది యా లేదు నా నా యా లేదు నా నువ్వు ఊర్లో ఉన్నాను చెప్పండి నా నిజము.
అది కొడతావరా?
నన్ను నిజం చెప్తాను నా పాపం వాడే నా తొలుకోమైనా, మాకు తప్పు వెళితే లేదు
పాపము దెంగిస్తా పాపము అంటానా వీడ?
లేదు
పాపము దెంగిస్తా పాపము అంటానా వీడ? నా యా లేదు నా నమ్మొద్దు నా వాళ్ళ మాటలు, వాళ్ళు ఉత్తత్తులుగా నమ్మటలే అన్నా. నా వాళ్ళ మాటలు వాళ్ళు ఉత్తత్తులుగా నమ్మటలే అన్నా.
నేను దూరం ఉంటా, ఇంగ్లంత పడుతుంది. ఏ అంత గట్టి కడుతున్నావు రా నువ్వు అసలు?
నా దెంగిస్తున్నారు వాళ్ళు నన్ను. నా ఊరిని చెప్పన్నా ఉన్న నన్ను మడ్డ కూడా పిచ్చుకుంటున్నా వీడ.
కట్టేసుకోపోండి నా.
ఏంది కట్టుకుని నా నువ్వు ఊరినే దెంగుతాడు.
ఏ రావాయ్
ఏంది కట్టుకుని నా నువ్వు ఊరినే దెంగుతాడు.
ఏ రావాయ్ రావాయ్
నా ఊరినే ఉన్నా వీళ్ళని కట్టే వెళ్ళ ఈర్చపోవాలి నా మడ్డ కట్ల.
వాళ్ళు నువ్వే కదా పిలుచుకొని వచ్చినది.
నా మీ జాడుందని నాకు తెలియదు, నా వీళ్ళే నా పిలిచిపోయినది.
మనం చెప్పలేదురా కొడతాడా మంచి, మళ్ళీ ఏంటి మనకు వచ్చిన మనకి వచ్చిన పని ఏంటంటే ఏంది నా బొచ్చేస్తుంది అది ఇది అని తొలుకోమండి ఎవర్రా మనల్ని.
అయినా
ఏరా
నా ఏది నా నువ్వు
తిడతాడు నువ్వు అన్నా, అయినా తిడతా తిడతారా అంటే వాడు తిక్కఫూకొల్లే తిట్టాలి అని చెప్పి పిలిచిపోయినా అన్నా.
ఏరా
చెప్పురా నీ పూకుందంగా మళ్ళీ నన్ను ఎరికిస్తావు. చెప్పురా నీ పూకుందంగా మళ్ళీ నన్ను ఎరికిస్తావు.
ఏంది తిక్కపోకూడా నేను
ఏందన్నా నువ్వు
కట్టేసుకోపోనా, మాకు సంబంధమే లేదు.
ఏంది కట్టేసుకోవన్నా లేనా?
రారా. ఏయ్ రావాయ్
నువ్వు ఏందన్నా నా ఊర్లో నా యాడ ఏదన్నా నువ్వు కూడా నమ్మవు
లేదు బాబా కట్టేసుకోపో
కాదు
ఏది నా మడ్డ పోతారు కూర్చోండా,
కట్టేసుకోపో
కాదు
ఏది నా మడ్డ పోతారు కూర్చోండా, ఇరికిచ్చి మళ్ళీ పోదామంటున్నారు.
కాదురా, ఏం తిక్కపోకొని వైద్య అన్నావంటే ఏం అవతారం చేస్తున్నావు ఏమన్నా?
నా వాళ్ళే నాకు రెండు ఇచ్చినారు, అన్ని వాళ్ళే దొంగలు. కూర్చోన్నా నువ్వు దెంగి పిచ్చి చిన్న పోతున్నావు, కూర్చోన్నా నువ్వు దెంగి పిచ్చి చిన్న పోతున్నావు.
నేను కరా అడుగుచో అడుగుచో నేను కరా అడుగుచో అడుగుచావా?
కట్టేసుకోండి, మాకు సంబంధమే లేదు.
నా ఏందన్నా నువ్వు
లేరా లే కాంత పెద్దోడిని అంగి పట్టుకుంటావు ఏంద్రా నువ్వు?
ఉన్న ఏ వాళ్ళు దెంగి పిచ్చి పోతుంది నీ పట్టుకుంటే ఎట్లుంది?
లే ఏం ఏం నా అంగి పట్టుకుంటావు ఏంద్రా నువ్వు?
నా ఊటట అది దెంగుతాడా మంచి?
ఏ ఆడు బాయ్ ఏ కూర్చో.
నా మా మా రెండు మా రెండు మామిడికాయలు డబ్బులు తెచ్చాము, వాడిని
ఏ మీరుగా మీకొని వచ్చి
అవునా?
కావాలంటే కట్టేసుకోపోయి తెస్తాం మేము.
ఏంది నా ఒట్టకాయలు డబ్బులు చెప్తావు? కూర్చో నువ్వు. ఏం మీరే అని మీరు తీసుకొని నాకు రెండు ఇచ్చినారు.
నా
నన్ను కూర్చో అన్నా నాయనా, నేను ఎప్పుడు వేసుకొస్తాను?
లే
నా ఏ కన్ను కొడతానా పూ కొట్టు కన్ను కూర్చోనా నువ్వు? నా ఏ కన్ను కొడతానా పూ కొట్టు కన్ను కూర్చోనా నువ్వు?
నా వీడేనా నా నా వీడేనా?
నా నేనే తీసుకురాలన్నా నాయనా.
అడుతుంది లే.
నా ఎందుకు నమ్మిస్తావన్నా నాయనా?
నువ్వు? లే చెప్పురా, లే నీ తలకాయ దగ్గర చెప్పడా? లే చెప్పురా, లే నీ తలకాయ దగ్గర చెప్పడా? నా నేను యాడ తీసుకురాలే వాళ్ళు నన్ను పిలుచుకొచ్చినారు.
లే నువ్వు ఇక్కడ లే, నువ్వు అడుగుచారా కూర్చోవాడా? మా తోటలో కాయలన్నీ కనపడలే నా కొడక. ఎన్ని రోజులు కనపడ
ఏంది నా వంటకాలు నా పార్బల్?
ఎన్ని రోజులు కనపడ
ఏంది నా వంటకాలు నా పార్బల్? ఏనా నువ్వు?
వాళ్ళు పోతే ఏం చేయాలి? ఇప్పుడు నాకు నువ్వు దొరికినావు, వాళ్ళు పోయినారు, ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ? ఇప్పుడు
గుద్ద తెంగించుకోవాలా వదిలేనా నేనేం పోతా?
ఏ
గుద్ద తెంగించుకోవాలా వదిలేనా నేనేం పోతా?
ఏది నిన్న కట్టేస్తే మళ్ళీ గుర్తు వస్తారు.
వాళ్ళు మళ్ళీ వాళ్ళు రారులే, నా నువ్వు వదిలి దెంగేనని.
నా కొడక నేను నీనే కట్టేస్తారా నా కొడక?
ఏంది నా వంటకాయ కట్టేస్తావు? మళ్ళీ వాళ్ళు వచ్చి ఇడిపిస్తారు నన్ను కూడా. బా ఫస్ట్ స్ట్రీట్ నుంచి వదిలే నాయనా నువ్వు.
లే రాబాయ్ లే ఓ దెంగ పోయిన పూక
దొంగ మీద నువ్వు తీయన వాళ్ళే ఆటగట్ల వాళ్ళే ఎనిమిది కాయలు తీసుకున్నారు.
ఇక్కడ పంపించిన వాళ్ళని అంటే ఇది మళ్ళీ మా తోటలో పోయి ఇది కాలు పంపించినావా?
నాకు గుద్ద పంపిస్తా నేను. నా లౌడా కట్టున్నావు నువ్వు కూడా వదిలితాము నన్ను.
ఏది ఏది నువ్వు లౌడా గిడా మాట్లాడతావు? లే వాళ్ళు ఎక్కడ పోయారు వాళ్ళు?
దెంగమన్నారు పో, గుద్ద దెంగించుకుని పోయినారు పో నువ్వు పో. దెంగమన్నారు పో, గుద్ద దెంగించుకుని పోయినారు పో నువ్వు పో.
అంటే నేను గుర్తించుకున్న వాళ్ళ
పో, నన్ను ఎందుకు దెంగిపిస్తాను చిన్న గీడ?
లేదు నిన్ను ఇదే కట్టేస్తాను. ఎక్కువ చాలా అంటే చాలా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఎందుకు పంపిస్తావు?